నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో ఉన్నటువంటి రెండు పార్టీలు, ఒకటి అధికారంలో ఉన్న పార్టీ, మరొకటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ చెరో పక్క. ఈరోజు ఒకరు చలో మేడిగడ్డ అంటే ఇంకొకరు వచ్చేసి chalo nalgonda అంటూ ఎవరికి వాళ్ళు రెండు దారులలో వెళ్ళిపోయారు. సో మరి కాంగ్రెస్ వచ్చేసి చలో మేడిగడ్డ అంటూ మేడిగడ్డకి వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగింది, మేడిగడ్డ కృంగిపోవటానికి కారణాలు ఏంటి, అసలు ఏం చేస్తే అది మళ్ళీ సెట్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకునేందుకు ఇంజనీర్స్ తోటి కలిసి అటు కాంగ్రెస్ వెళితే, ఇటుపక్క కృష్ణా నది జలాలని కాపాడుకోవాలి అనేదే కారణంగా ఇది ఒక ఉద్యమ సభ, ఇది ఒక పోరాట సభ అంటూ బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా chalo nalgonda అంటూ నల్గొండకి చేరుకున్నాయి. సో అయితే ఈ క్రమంలోనే నల్గొండకి వెళుతున్న క్రమంలోనే కేటీఆర్ అలాగే ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిసి ఓ బస్సులో వెళుతూ ఉండగా కేటీఆర్ ప్రయాణిస్తున్న ఆ బస్సు పైన కోడిగుడ్లతోని దాడి జరిగింది. నల్గొండలోని బీఆర్ఎస్ బహిరంగ సభకు గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంటి నుంచి వెళ్తున్నటువంటి బస్సు పైన ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కోడిగుడ్లతో దాడి చేశారు. సో వాళ్ళందరినీ అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళు నల్ల దుస్తులు ధరించి, బ్యాడ్జ్ ధరించి go back KTR, go back అంటూ కూడా నినాదాలు చేశారు. సో ఇక ఈ పరిస్థితి దృష్ట్యా వీటీ కాలనీలో అయితే ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. బస్సులో ప్రయాణిస్తున్న వాళ్ళంతా కూడా బస్సులో వచ్చేసి కేటీఆర్ అలాగే హరీష్ రావు అయితే ఉన్నారు, మాజీ మంత్రులు. వీరితో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అదే బస్సులో ప్రయాణిస్తున్నారు. సో మరి వాళ్ళందరినీ అక్కడ ఉన్నటువంటి ఆందోళనకారులు ఆపే ప్రయత్నం చేశారు. సో ఇదంతా ఒక నాటకీయ పరిణామంతో, ఇది ఉద్యమ సభ కాదు, ఇది పోరాట సభ కాదు, ఇది కేవలం రాజకీయంగా సొమ్ము చేసుకోవటానికి మాత్రమే, రాబోయే ఎలక్షన్స్లో గెలవటానికి ఇదంతా వీళ్ళు ఆడుతున్న నాటకం అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ స్టూడెంట్స్ అయితే వాళ్ళపైన కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆందోళనకారులందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కి తరలించారు. మనము మరి ఎప్పుడైతే chalo nalgonda అనే ఒక సభ ఉండబోతుంది అని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పుడే అక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ సభని అడ్డుకుంటాము అంటూ కూడా చెప్పిన మాటలు మనం విన్నాము. అయితే మరి ఈ క్రమంలోనే వారు అక్కడికి వెళుతున్న క్రమంలో అయితే అడ్డుకునే ప్రయత్నం చేశారు. అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఈ కృష్ణానది జలాల ఉద్యమం ఇప్పుడు మరోసారి తెర మీదకి వచ్చింది, ఎప్పటి నుంచి ఉంది, అసలు ఇప్పుడెందుకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులంతా కూడా ఈ chalo nalgonda అంటూ కృష్ణా జలాలను కాపాడుకోవడమే లక్ష్యం అంటూ ఎందుకు ముందుకు వస్తున్నాయి? అసలు కృష్ణా జలాలకి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్య ఉన్నటువంటి విభేదాలేంటి, అసలు కృష్ణా నది వివాదం ఎక్కడ పుట్టుకొచ్చింది అని అంటే ముందుగా మనకు అందరికీ తెలుసు, కృష్ణా నది దాదాపు 1300 కిలోమీటర్లు ప్రవహిస్తూ ఉంటుంది. ఇది మహారాష్ట్రలో పుట్టి అక్కడి నుంచి కర్ణాటక మీదుగా తెలంగాణకు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే కృష్ణా నదికి ఓవైపు తెలంగాణ, ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది కృష్ణానది. సో మనందరికీ తెలిసిందే, అటు పక్క శ్రీశైలం, అటు విజయవాడలో ఉన్నటువంటి కృష్ణా బ్యారేజ్తో పాటు ఇటు పక్క నాగార్జున సాగర్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకి సరిహద్దుగా ఉంటుంది. సో తెలంగాణలోని అలంపురం నుంచి ముక్తాల వరకు కృష్ణానది రెండు రాష్ట్రాలకి సరిహద్దు. ఇక చివరిగా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిసి ఉమ్మడిగా ఉన్న సమయంలోనే కర్ణాటక, మహారాష్ట్రలతో ఈ కృష్ణా జలాల పంపిణీ మీద వివాదాలు ఉండేవి. ఇప్పుడు కాదు, అసలు ఇప్పుడు నిజంగా చెప్పాలి అని అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ మద్రాసుతో కలిసి ఉన్నప్పుడు, అలాగే ఇటు హైదరాబాద్ నిజాంతో కలిసి ఉన్నప్పటి నుంచే ఈ కృష్ణా నది జలాల వివాదం అనేది ఉంది, ఇప్పటిది కాదు ఇది. సో ఇప్పటికే కూడా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి కృష్ణా జలాలు అందటం లేదన్న వివాదం అప్పటి నుంచి ఉంది, ఇప్పటికే అది కొనసాగుతూనే ఉంది. కోస్తా ప్రాంతంలోనే ఈ నీటి విషయంలో కూడా ఆ వివాదం అయితే ఉంది. సో మరి ఈ క్రమంలోనే అప్పటి 2014లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని కేఆర్ఎంబికి అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ కి తీసుకొని ఏదైతే కృష్ణా నది జలాలు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రవహిస్తున్నాయో దానిని మొత్తంగా 800 టీఎంసీలకి కేటాయిస్తూ అందులో ఎక్కువ భాగం ఆంధ్రప్రదేశ్కి, ఇక 200 పైచీలకు భాగం మాత్రమే కేవలం తెలంగాణకి కేటాయించడం జరిగింది. అప్పట్లో 2014లోనే కేఆర్ఎంబి పేరు మీద, అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక తీర్మానం చేసేసింది. 800 టీఎంసీల నీటిని తెలంగాణకి, అటు ఆంధ్రప్రదేశ్కి పనిచేసింది. 512 టీఎంసీల నీటిని ఆంధ్రప్రదేశ్కి, ఇక 288 టీఎంసీల నీటిని తెలంగాణకైతే కేటాయించడం జరిగింది. అయితే ఈ విషయం పైన తెలంగాణ ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ, సో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కొట్టిపారేస్తుంది. సరి సమానంగా నీటిని పంచాల్సిందే అంటూ వీళ్ళంతా కూడా ఫైట్ చేస్తున్నారు. అయితే ఎలక్షన్స్ టైంలో కూడా ఈ విషయం తెర మీదకి వచ్చిన సంగతి తెలిసిందే. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే 2014లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తీర్మానం చేసిందో, అంటే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ టీఎంసీల నీటిని ఉపయోగించుకునే అవకాశం కల్పిస్తే ఎలా అయితే తీర్మానం చేసిందో దాన్ని తెర మీదకి తీసుకువస్తూ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఎక్కువ భాగం అంతా కూడా, ఎక్కువ నీరంతా కూడా ఆంధ్రప్రదేశ్కే వెళుతుంది అని వాళ్ళు ఒక అంటే ఎలక్షన్స్ కరెక్ట్గా ఎలక్షన్స్ రోజే ఈ విషయం తెర మీదకి వచ్చేలాగా ఒక నాటకీయ పరిణామం అయితే జరిగింది, మనం అందరం చూసే ఉన్నాం. మరి ఈ క్రమంలో ఇప్పుడు కేఆర్ఎంబికి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఈ టీఎంసీల నీటిని పంచే అవకాశాన్ని కల్పించేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నదీ జలాలు వెళ్ళిపోతాయి అంటూ కూడా బీఆర్ఎస్ వాదిస్తుంది. ఇటుపక్క కాంగ్రెస్ ఏమో ఇది మేం చేసింది కాదు, అప్పట్లో బీఆర్ఎస్ వాళ్ళు ఒప్పుకున్న విషయమే, ఇది మేము ఖండిస్తున్నాము. అప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఆ సమయంలో చేసినప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకున్నదే, వాళ్ళంతా సంతకాలు పెట్టిందే, ఇదంతా అప్పుడు జరిగిన విషయమే అనేసి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా లేదు లేదు సరి సమానంగా నీటిని పంచాల్సిందే అంటూ కూడా ఇటు కాంగ్రెస్ కూడా వాదిస్తోంది. ఇక అసలు విషయానికి వస్తే అంతర్జాతీయ నిబంధనల ప్రకారం అసలు ఏ విధంగా ఉంటుంది, ఒక కొన్ని రాష్ట్రాల మీదుగా ప్రవహిస్తున్నటువంటి నదీ జలాలని ఏ విధంగా పంపిణీ చేస్తారు అన్నప్పుడు ఎక్కడైతే దిగువ భాగంలో ఉంటుందో ఆ దిగువ భాగానికి ఎక్కువ టీఎంసీల నీటిని వదులుతారనమాట. సో ఎందుకు అనంటే ఒకవేళ నిజంగా కరువు వచ్చింది అనుకుందాం. సో కరువు వచ్చినా కూడా నదీ జలాలలో నీరు లేకపోవటం వల్ల నష్టపోయేది దిగువనున్న ప్రాంతవాసులే కాబట్టి సో కరువు వచ్చినా నష్టపోయేది వాళ్ళే. లేదు నీటి ఉధృతి ఎక్కువైపోయింది, వరదలు వచ్చాయి అనన్నా నష్టపోయేది మళ్ళీ దిగువనున్న ప్రాంతం వాళ్ళే. కాబట్టి ఆ ప్రాంతానికి ఎక్కువ టీఎంసీల నీటిని వదలాలి అని అంతర్జాతీయ నిబంధనల్లోనే ఉంది. మరి ఈ క్రమంలోనే అటు ఆంధ్రప్రదేశ్కి 512 టీఎంసీల నీటిని కల్పించాలి అని చెప్పి అప్పటి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు దాన్ని కాదని లేదు చెరి సమానంగా పంచాల్సిందే అంటూ కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. దీనికి బీఆర్ఎస్ అధికారులు, బీఆర్ఎస్ శ్రేణులు అయితే ఫైట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇదే విషయం పైన chalo nalgonda అంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా అక్కడికి చేరుకున్నారు. కృష్ణా నది జలాలని కాపాడుకోవటమే మా బాధ్యత, మేము తెలంగాణని సాధించుకుందే కేవలం నీళ్లు, నిధులు, నియామకాలనే ఒక సంకల్పంతో తెలంగాణని ఫైట్ చేసి మరి మేము సంపాదించుకున్నాము. సో మరి ఈ క్రమంలో నీటిని మళ్ళీ మేము ఆంధ్రప్రదేశ్కే పంపించడం ఎంతవరకు కరెక్ట్ అనే విషయంలో అయితే వాళ్ళు ఒక పెద్ద భారీ బహిరంగ సభనైతే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే అక్కడికి వెళ్తున్నటువంటి కేటీఆర్ అలాగే ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రయాణిస్తున్నటువంటి బస్సు పైన అయితే ఎన్ఎస్యుఐ స్టూడెంట్స్ అందరూ కలిసి కోడిగుడ్లతో దాడి చేయడం జరిగిందన్నమాట. సో మరి చూడాలి ఇది ఎంతవరకు ముందుకు వెళ్తుంది, ఏం జరగబోతుంది అనేది. ఇంకో పక్క అటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అటు మేడిగడ్డకు వెళ్ళింది. మరి ఈ ఇద్దరిని చూసి ఇంకో పక్క బీజేపీ కూడా అంటుంది ఇప్పటికే మరి మేడిగడ్డకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు అసలు సమస్య ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి అక్కడికి వెళ్ళటం ఎందుకు, ఇప్పుడు ఇదంతా ఒక నాటకీయ పరిణామం కాదా అంటూ కూడా అటు బీజేపీకి చెందినటువంటి నేతలు ప్రశ్నిస్తున్న క్రమంలోనే ఇంకో పక్క అసెంబ్లీకి అయితే రాడు కానీ ఇలాంటి భారీ బహిరంగ సభలకైతే కేసీఆర్ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా వెళ్ళిపోతాడు, ఇదేంటి అంటూ కూడా అటు బీజేపీ ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరి నిజంగానే గత కొన్ని రోజుల వరకు కూడా తుంటి నొప్పితోటి బాధపడుతున్న కేసీఆర్ మొట్టమొదటిసారిగా బయటికి రావటం, తర్వాత తను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటం, అయితే అసెంబ్లీకి అయితే అడుగు పెట్టలేకపోయినప్పటికీ కూడా ఇలాంటి భారీ బహిరంగ సభకి, అది కూడా తనకి కాలు నొప్పి ఉన్నప్పటికీ కూడా ఇబ్బంది పడుతూనే కూర్చోనైనా మాట్లాడతాను అంటూ అక్కడ కూర్చోనే మాట్లాడుతూ అంత దూరం అయితే వెళ్ళారు. కానీ అసెంబ్లీ లోకైతే వెళ్ళలేకపోయారు. మరి వీటన్నిటిని ప్రశ్నిస్తున్నారు. మరి వీటన్నిటిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇదంతా ఒక నాటకీయ పరిణామమా? రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం ఆడుతున్న ఒక నాటకం అని మీకు అనిపిస్తుందా? లేదా నిజంగానే కృష్ణా నది జలాలు సరి సమానంగా రావాల్సిందే, తెలంగాణకి ఆ అవసరం ఖచ్చితంగా ఎంతైనా ఉంది అన్న క్రమంలోనే బీఆర్ఎస్ నిజంగా ఫైట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.